తీయగా ఉన్నది కానీ.
నేను కొరికినాగా. ఎల్లయ్య బా, ఎల్లయ్య బా, ఏ సో ఓ.
కాయ కనబడతలేదు నాకు, కాయ కనబడతలేదు నాకు. ఇది కూడా పచ్చిదే. అంత ఒకరొకరు తెచ్చింది.
బండలు. బో, ఎంత గట్టిగా ఉన్నాయి చూడు.
ఏ విధంగా అంటే ప్రశాంతంగా ఉన్నది.
ఒకరొకరు ఉన్నది కచ్చిది.
మింగినా.
Hello guys, welcome back to our channel Jungleboy Jc. ఎట్లున్నారు దోస్తులు? మేమైతే కిర్రాకున్నాం.
ఇవాళ ముచ్చట ఏంటంటే మేము తునికాయలకి వచ్చినాం.
వచ్చేసినాం.
పొద్దున్న రాలే, మధ్యాహ్నం కూడా కాదు, సాయంత్రం వచ్చినాం. ఎందుకంటే ఎండ ఎట్లా కొడుతుంది తెలుసుగా?
ఎండలు ఎట్లా కొడతానే, సంపుతానే.
అబ్బో, బయటకు వచ్చినామంటే అసలే బ్లాక్ ఉన్నాం, మళ్ళీ ఇంక ఇంత బ్లాక్ అవుతాం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అట్లుంటది.
నేను తెల్లనే ఉన్నాను అనుకోండి.
మోరున్నాడు కానీ చౌడకాయలు అవుతారు పోరానికి. అయితే ఇవాళ ముచ్చట ఏంటంటే మేము తునికాయలకు వచ్చినాం. మేము చాలా రోజుల కాంచి మా మొత్తం వెతుకుతాం తునికాయల కోసం.
కానీ ఏడైతే మాకైతే దొరకలే.
ఉన్నాయి.
ఒక్క చెట్టు అయితే ఇప్పుడు ఒక చెట్టు అయితే పండు కాయలతో మనకు కనబడ్డది.
మొత్తం పచ్చికాయలే.
ఇక ఆగుతామా? ఆగం, ఇంకా వేసేసినాం ఇక.
వాస్తవానికి ఏంటంటే మాకు చాలా చెట్లు ఉన్నాయి, బట్ మేము మాత్రం ఒకటే చెట్టుకు వచ్చినాం, ఎందుకంటే దానికి ఒకదానికి పండినాయి కాబట్టి. ఇంకోటి ఏదో దీని పక్కనే పాల పాల చెట్లు ఉన్నది, చూపిస్తా. ఇది ఇదిగోండి, వచ్చిన లేదా నాకు పాల పాల కనబడి కొంచెం కోసుకొస్తా.
ఆరాటం ఆగది, ఆరాటం. జర వీడియో చూపెడతారా జర. అంత హైట్ ఉండే ఆడు.
ఎక్కడ హైట్ ఇగో చూడండి, ఇది పాల పండ్లు చూసారా, పచ్చగా ఉన్నాయి, పాలు కూడా కారుతాయి. నేను వేసా. ఇలా తినాలంటే అదృష్టం ఉండాలి అదృష్టం. మీ దగ్గర ఉన్నాయా? మీ చుట్టుపక్కల?
ఏ కలర్ ఉన్నాయి?
పచ్చగా ఉన్నాయి.
పచ్చగా ఉన్నాయా?
Yellow colour.
Yellow colour ఉంటేనేమో పచ్చగా అంటాను. ఇప్పుడు నేనైతే పెద్ద సాహసం చేయబోతున్నా. ఆ మన్నని ఎగిరి అందుకుని ఒక్కడున్నది.
జాగ్రత్త. జాగ్రత్త పెట్టుకో కాయలు.
కష్టమప్ప.
మన స్టంట్ చేయాలి దోస్తులు, నాకు అంత సీన్ కూడా ఇప్పుడు అట్లా చెయ్య. ఇదిగోండి, ఇంకోటి తెచ్చిన. ఇప్పుడు చూడండి ఎట్లున్నదో.
నంది అది అందిస్తుందారా?
ఇక ఎందుకులే అనేసి ఆయన వేస్ట్ చేయ. అబ్బో చీమలు ఉన్నాయి, పెదాలు పట్టాడు కష్టం మరి.
హైట్ ఉండవు, కాలు మీద కాలు అందుకుంటాను తింటా.
కాడు కొట్టిండు, నేను అట్నే ఉన్నది కర్ర. చెట్టుని ఇబ్బంది పడతారేంట్రా?
మరి నువ్వు మంచిగా మండలు అంపుకొని కోసుకోక మండలు ఇరుచుకుంటా.
అది కాదురా పద్ధతి. ఇగో ఇది ఇవ్వాలి.
అదే మరి ఛీ.
నాటు.
ఆ కొమ్మకి ఆ కొమ్మకి ఎంత నొప్పి
టేస్ట్ మాత్రం. ఓ దోస్తులు ఇట్లా మీకు ఒకటి చూపించాలి. చూసారు కదా, ఇదే పట్టు పురుగు యొక్క గూడు కోసిన. దీంతో మనకు పట్టు వస్త్రాలని తయారు చేస్తారు, పట్టు తీగ దారం. తెలుసు కదా ప్రొసీజర్ ఎట్లుంటుందో, నాకైతే గుర్తులేదు, మా క్లాసులు చెప్పిల్లు కానీ. చూడండి, ఇందులో మాత్రం పురుగు లేదు వాస్తవానికి. ఇప్పుడు ఇలాంటి ఓ ఇండ్లా చచ్చిపోయి ఉన్నది వాస్తవానికి. నాకు భయం అవుతుంది అది చూస్తే. మంచిగా ఉన్నదిగా. దారా, బట్టలు కుట్టించుకో, బట్టలు కుట్టించుకో.
దాని ప్రాసెస్ తెలియదారా? నీళ్ళ కాసేపు నానబెడతా, లంచం దారం వెళ్తుంది, ఆ దారాన్ని బట్టలు కుడతారు అంతే.
అంతేనా? ఇంకా దీనికి నూనె వెళ్ళి వేడి నీళ్ళల్లో దీన్ని ఉడికిస్తారు ఎట్లుంటుందిరా బాబు.
ఏ గా వెల్లిగలు గిల్లిగలు ఏం లేవు. గదేమ్మా నేనేం చెప్పిన, వేడి నీళ్ళలు ఉడికించి కొసబట్టి దారం గుంజుతా అంటే నీ బట్ట అంత దారం వస్తుంది అందులోకి.
ఇక చూడండి, ఇప్పుడు తీస్తా అంటే కూడా దారాలు దారాలుగానే వస్తుంది ఇది. అందుకే దీన్ని కొంచెం ఉడకబెడతారు అనుకుంటా. బో నాయన తినలేదు వస్తుంది, కానీ తీసి చూపిస్తా. నేను పట్టు విడవని విక్రమార్కుని
తప్పకుండా మనదే
తినలేదు.
సిగ్గు లేకుండా తూ మీ బతుకులు జడ అయ్యో బతుకులా.
సోదరా.
ఇక వచ్చి చాలా గట్టిగా దోస్తులు, అత్తని రావట్లేదు అన్న డైలాగ్ వేయాలి.
ఆఖరికి నేను కూడా
రావట్లేదా? రావట్లే.
నేను అందుకే చెప్పింది ఏంది బ్రో, నీళ్ళలు ఉడకబెట్టు.
ఇక ఉంది పట్టుకోబో. ఇది మనం పాల పాలకి వచ్చిన తునికి పాలకి వచ్చిన పాల పాల చెట్టు అయితే అయిపోయింది. తునికి పాల చెట్టు దగ్గర పోదాం పైన.
దాచుకుంటా కోసుకోలేదు.
కోసుకున్నావా పాల పండ్లు? దోస్తులు ఇప్పుడైతే పాల పాలు తునికి పాలు అంటే ఏ పిల్లలు కూడా బయటకు వస్తలేరు పిల్లలు మాత్రం. మా బావ అప్పుడైతే అప్పటి టైంలో పాల పాలు తునికి పాలు అంటే ఈ అడ్డ ఈ జోన్లా దగ్గర దగ్గర గ్యాంగులు తిరిగేటి 10-15 మంది. అంటే ఒక్కొక్కటి గ్యాంగ్ వేసుకుని అరే మచ్చా మనం పోదాం పారా, మనం పోదాం రాళ్ళ దొరకద్దురా అన్నట్టు తెచ్చుకునేటోళ్ళు కాయల కోసం వెళ్ళి. ఇప్పుడు చూడండి ఇంత అడవిలో ముగ్గురం తిరుగుతాను, అట్లా ఉంటుంది. అట్లా జనరేషన్ అప్డేట్ అయింది. మరి ఏంటో స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి. వీడు అంటా అండి ఏంట్రా ఇక చూడండి, ఓ ఇక్కడ తునికాయలు ఉన్నాయని చెప్పిండు చెట్టుకు.
చలో ఓ my friends,
నువ్వు ఇప్పుడు అన్న మాటలు మాత్రం కాయలు. ఇక లేట్ చేయొద్దు.
ఇక మొదలెడదాం.
అరే ఈరా తునికాయలు దోస్తులు, ఇక లేట్ చేయొద్దు, కొట్టేద్దాం.
నువ్వు బొంగు పట్టుకో.
ఇక్కడ కాయలు ఉన్నాయని చెప్పి ఇక్కడైతే నాకు కనబడతాను, మరి పండుగ పచ్చే తెలియదు.
ఏం మరి వేసేసాయి.
రీసెంట్గా ఏంటంటే వాన పడ్డది మొన్న, పడ్డానికి ఇక్కడ కాయలు రాలినట్టున్నాయి గాలికి. రాలినాయి రాలినాయి రాలినాయి, పండుకాయలు రాలినాయి దోస్తులు.
వా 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 అన్న వా.
ఇగోండి ఈ కాయ పండిందో మరి ఏమైందో. ఇంకోటి అయితే కోసుకొస్తా, ఇదైతే పుచ్చిపోయింది. లేరా చెట్టు కింద ఇసురు పండు అన్నాడు, మరి ఆడ పండుకుంటున్నాడు.
ఇగోరా నందు పండు
ఇదిగోండి, వావ్, కానీ తినేస్తా.
నువ్వు అన్నావన్నారా?
సూపర్ స్వీట్ ఉన్నాయి దోస్తులు.
ఎట్లుంది? స్వీట్ ఉందా?
మింగిదా మింగిదా.
తాగాడు తాగాడు. సచిన్ రా నందుగాడు. దోస్తులు నాకైతే ఒక కాయ పడ్డది. ఇగోండి మొత్తానికైతే నేను ఒకటి సాధించా. ఇది కచ్చిదో పండుగ తిని చూపుతా. గిట్లనే ఉంటుంది పండుదైనా కచ్చిదైనా, కానీ తింటూనే తెలుస్తుంది.
ఎందుకు పుడతాడో బేసిక్ సెన్స్ ఉండదు.
ఒకరొకరున్నది ఒకరొకరున్నది కచ్చిది. కాకపోతే స్వీట్ ఉంది, తినేస్తా, లాగించేస్తా. కెమెరామ్యాన్కి ఒక్కటి దొరకని నేను, ఒక్కటంటే ఒక్కటి దొరకని కెమెరామ్యాన్కి నేను. దొరికింది.
నీకే దొరికేటట్లేదు. ఎందుకురా, ఎందుకురా?
దొరికింది, దొరికింది, మిగతా.
బండ పడతాం. బ్రో, ఇది పచ్చిగా అనుకో వస్తే దోస్తులు, పండు మొత్తం పగిలిపోయింది. ఇక వేస్ట్ చేయొద్దుగా. తింటా. ఇది చూడండి, పచ్చిది అనుకోలేదు, చూస్తానికి ఇగో అట్నే ఉంది. చాలా బాగుంది. ఇగో క్యాచ్.
దోస్తులు, ఇక మీ అప్పటి నుండి తింటూనే ఉన్నాం. మా కెమెరామ్యాన్ ఒక్కటి ముట్టలే, ఇక నాకు పాపం అనిపిస్తుంది. ఒకటి ఇత్తా.
ఇది ఎక్కడ దానకర్మ రా, ఇది కర్ణుని మించిపోయేలా ఉన్నాడు.
ఎట్లుంటది? ఇత్తా. అందేసుకున్నాడే. ఇంకోటి కూడా క్యాచ్ పట్టుకో. పాపం. ఏయ్, తలిగింది నా తలకాయ.
కాయలు ఇచ్చినాక ఎందుకు పడేస్తాను నాకు అర్థం కాదు.
ఓ, కొట్టినాక తలిగినాక తలిగి.
దోస్తులు కొట్టి కొట్టి చెవడలు వచ్చేస్తానాయి చూడండి. వాడు కొడతాండు, ఆ చెట్టు మించి కాయలు రాలుతాయి లేవు. ఆనకన్నా పెద్దగా ఉన్నదిలే చెట్టు. ఇక మేము ఇంకో చెట్టు దగ్గరికి పోతాం. బా పోదాం బా.
ఇగో దోస్తులు, ఒక గంట నుండి అయితే, ఒక గంట కాలే, అర్ధ గంట అవుతుంది వచ్చి. ఒక 5-6 కాయలు దొరికినాయి అంతే. ఇవి కూడా మాకు
వరప్రసాదితం, దేవుడు వరప్రసాదితం. ఏమో
ప్రకృతి ప్రసాదం, మాటలు రావట్లేదు. చాలా అరే లొమ్మ రారా, ఏం పెడతావు?
ఏముందిలే ఇంకా పోదాంపా. రారే.
ఇంకో ముచ్చట ఏంటంటే గడికలు కొన్ని కొన్ని చెట్లు ఉన్నాయి, కొన్ని కొన్ని చూద్దాం మరి.
అత్తాను అత్తాను.
కొన్ని మొన్న వచ్చినప్పుడు అయితే కొన్ని పచ్చి పచ్చి కాయలు, ఒకరు ఒకరు అంటే ఒకరు కాదు, దొర దొర కాయలు ఉండే. సో పండ్లైన కాయలు. ఇంకోటి ఏంటంటే ఇక హాలిడేస్ వచ్చినాయి కదా, ఇక అడవుల మీద పడ్డారు పోరగాళ్ళందరూ, అట్లా ఉండట్లేదు కాయలు.
స్కెచ్ లెక్కెడతాడు అయ్యో.
వీడు ఏదో అనుకున్నాడు.
ఏంటి సార్ అది? మళ్ళీ వస్తున్నానండి.
దా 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 వెళ్దాం, బండి తీద్దాం బా. చూసిన లొకేషన్ ఎట్లుందో, చెట్లు
ఎంత బాగుందో,
బ్యూటిఫుల్ లొకేషన్.
లేకుంటున్నది. ఇది బాగుందంటే మా బావకి నచ్చింది. మరి ఏ విధంగానో
ఏ విధంగా అంటే ప్రశాంతంగా ఉన్నది.
ఇంకా చెట్లు ఇంకా మంచిగుండు.
ఇక చెట్ల గురించి మనం ఏం మాట్లాడతాం, పోతాను పెద్ద పెద్దగా పోతాను.
చాలా గిట్ట ప్రశాంతంగా ఉన్నది కానీ
ఈ చెట్టు చూపిస్తారు అన్ని దోశలు, సూపర్ ఉంది.
ఎండిపోయింది.
ఎండిపోవడం వచ్చిన కదా, దాని స్ట్రక్చర్ చూడండి ఎంత బాగుందో. అదిగోండి, అర్థం కనిపిస్తుందా?
ఇది ఓ ఇట్లా కాదులే, ఇప్పుడు చూడండి, అర్థమవుతుందా చెట్టు?
తక్కువ కాయలు.
ఓరి నాయనో. ఊర్లో ఉన్న అన్ని చెట్లకు తునిక్కాయలు ఈ చెట్టుకే ఉన్నాయి దోస్తులు, చూడండి.
కాకపోతే అయ్యి పచ్చిగా.
అన్ని బండ పచ్చి కాయలు. ఇక చూడండి, ఈ అవ్వ ఏంటి?
అరే పండుకాయ.
ఆ పండు ఆల్రెడీ చిక్క కొట్టినట్టు ఉంది. మనకి గిటాను ఊపినప్పుడు కాయలు రాయాలి, ఇటు పండుకాయలు ఎట్లా అంటాను. ఇక చూడండి బండలు, బో ఎంత గట్టిగా ఉన్నాయి చూడండి. ఓ.
ఆ చిలుక కొట్టిన కాయ తింటా నేను, చిలుక చిలుక మాట్లాడతా.
ఛీ, గిన్ని కాయలు ఉన్నాయి కానీ పండుకాయలు లేవు దానికి. వేస్ట్ వేస్ట్ అని కదా, అవి పండినప్పుడు అయ్యి ఇంకో వారానికి పండుతాయి అనుకుంటాను. అంతే కదా, వారానికి కూడా పండుగ. కాయలు మాత్రం ఈ చెట్టు కాయలు మంచి సైజు ఉన్నాయి, ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి. ఏమైందిరా అయ్యా?
ఇది కూడా పచ్చిదే. అంటే ఒకరొకరు తెచ్చింది.
ఇలా ముళ్ళ చెట్లు కూడా ఉన్నాయి. దోస్తులు, ఒకటి మాత్రం చెప్పాలి, మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఈ చెట్టు కాయలు నవంబర్ నెల కా నుంచి ఇచ్చే పచ్చిగుంటానే. నవంబర్ నెలలో మేము ఒక వీడియో తీసాం, తునిక్కాయలు మేము తునిక్కాయలు కోస్తాం, తునికోలం తునిక్కాయలు కోస్తాం అని. అప్పటి నుంచి పచ్చిన చచ్చినాయి ఈ కాయలు. అబ్బో ఇది వేర్రా బాబు ఇది.
ఈ చెట్టు మీద కూడా నా చేతబడి ఇట్లా వేసింది పండుగ కావద్దు దానికి. ఇన్ని కాయలు ఉన్నాయి కానీ ఒక్కటి పండుగ ఇది లేదుగా. అరే అందులో అక్కడ చూడరా, అరే అబ్బా కాయలారా గయ్యి.
చూసి ఆగు, ఆగు, ఆగురా, కాయలేరా బాబు.
ఇంతకుముందు నువ్వు అన్నావుగా ప్రపంచం మొత్తంలో కాయలు ఒక్కదాన్ని ఉన్నాయని.
ఈడోడు బ్రో ఈడోడికి వెళ్ళిపోతాడు. అట్లా కాదు కానీ ఇంతకుముందు చూసే చెట్టుకు ఊరు మొత్తం ఆ ఒక్క చెట్టుకే కాయలు ఉన్నాయి అనుకున్న దోస్తులు. నేను చెప్పింది వాస్తవానికి అది నిజం కాదు, అబద్ధం.
అబద్ధం అది.
ఒకసారి ఈ చెట్టు చూడండి, ఆకుల కన్నా కాయలు ఎక్కువ ఉన్నాయి కదా.
చచ్చిపోతాను.
రే ఏంట్రా ఇది, ఏమి తరం రా ఇది, ఏ నీళ్ళు పోసి పెంచారా దీన్ని?
వేస్తావురా బాబు. నందు, నేను చెట్టు కాయలు కొట్టాను ఒక టెక్నిక్ నేర్చుకున్నా.
జాగ్రత్త మరి,
తునిక్కాయలు కొట్టాలంటే ఒక ఇట్లాంటి బండ తీసుకొని ఇట్లా పెట్టి లాగి పెట్టి లాగి పెట్టి అని విసిరితే అట్లా అన్నీ పడతాయి.
ఓ నెత్తి మీద పడకపోతే జాగ్రత్త.
చూసిలా? అది ప్రాసెస్, that is process.
నువ్వు కొట్టేటి పండుకాయలు అయితే బాగానే ఉంటాయి రా, పచ్చికాయలు కొడితే ఎందుకు రా బాబు మరి?
మరి మరి ఈ అబ్బాయి ఎట్లా పడతలేవు, ఎట్లా పడతలేవు చూడండి.
కొట్టి వేస్ట్ పచ్చికాయలు అవి.
ఇప్పుడు న్యూ టెక్నిక్ ఇది, న్యూ టెక్నిక్.
ఏందో అర్థమైతే లేదు కానీ మొత్తం
కొద్దిగా జరుగుండి cameraman. Vibration, vibration mood, this is vibration mood.
camera కొట్టు.
Vibration. చెట్లని కాయలన్నీ పడ్డాయి, ఘోరంగా పడ్డాయి. చెట్లన్నీ పడ్డాయి, కాయలన్నీ పడ్డాయి, ఘోరంగా పడ్డాయి. చెట్లన్నీ పడ్డాయి, ఘోరంగా పడ్డాయి. చెట్లన్నీ పడ్డాయి, ఘోరంగా పడ్డాయి. చెట్లన్నీ పడ్డాయి, కాయలన్నీ పడ్డాయి.
ఇగోరా ఇప్పుడు వస్తాను వైబ్రేషన్.
చలో చలో చలో, One, two, three, ఊపు, ఊపు, అమ్మ, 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 ఊపాలి, ఊపాలి, కాయలు పడతాయి.
దున్నపోతు అది చేస్తాడు.
కాయలు పడతాయి, కాయలు పడతాయి, పడతాయి, పడతాయి.
అంటే కాదు. బాగా పచ్చకాయలు ఊపుకుంటే పడవు కానీ చెట్లు. ఎల్లే బావ, ఎల్లే బావ, ఏ సో, ఓ, కాయలు మాత్రం రాసలేవు బావయ్య. దోస్తులు, మళ్ళీ కాసేపు ప్రయాణం చేసి మళ్ళీ ఇంకో అడ్డకాడికి వచ్చినాం. ఇక్కడ కూడా దొరుకుతాయి తునికాయలు. కానీ మొత్తానికైతే మాకు తెలిసింది ఏంటంటే పచ్చికాయలే ఉన్నాయి చుట్టూ చుట్టానికి. ప్రతి చెట్టు పచ్చికాయలే కనబడతాయి. మీకు కూడా చూపిస్తాను రండి.
చెట్లు అయితే బొచ్చెడన్ని ఉన్నాయి, కాకపోతే కాయలు ఉన్నాయా లేదా అనేది డౌట్.
కాయలు ఉన్నాయి, మొత్తం పచ్చికాయలు తెచ్చినాయి చూడండి. ఈ చెట్టు కాయలు తక్కువ. ఎల్లయ్య బావ, ఎల్లయ్య బావ, ఏ సో ఓ.
కాయ కనబడతలేదు నాకు, కాయ కనబడతలేదు నాకు.
ఇక మా బావకు ఒక కాయ దొరికింది చూడండి.
అన్నీ ఒకరు ఉన్నాయిరా కాయలన్నీ.
పచ్చికాయలు ఎట్లుంటాయి ఈ చెట్టు?
సంవత్సరం అంతా ఒకరొకరు తెచ్చినాయి ఎందుకన్నా?
అంటే కాయలు కాసినాయి, పండ్లు అయితే లేవు మరి, ఎందుకైతే లేవు?
పండించేటోడు లేడు. అంతే కదా, రైతు లేడు బావ, రైతు పోయాడు. ఇక్కడ చేస్తాండు స్టంట్. ఇంతసేపు పచ్చికాయలు ఉన్న చెట్టుని కొట్టిండు, సరే చెట్టు కాయలు లేని చెట్టుని కొడతా అంటాడు. చూడండి, ఇదే చెట్టు.
అరే, ఇవి కూడా పచ్చి ఉన్నట్టున్నాయి కారా?
మరి మేము చెప్పేది ఏంట్రా?
వేస్ట్ బ్రో, నా బలం మొత్తం వేస్ట్.
ఇంకా ఓ పడ్డది కా.
ఇంకోటి ఏంటంటే ఇంకో చెట్టుకు పంపారా? మన వల్ల కాదు ఇది.
ఏముందిలే, ఇంకా ఇంకో చెట్టుకి వేయండి.
కాయలు ఉన్నాయి కానీ ఏం పడతాం?
పచ్చికాయలు మొత్తం.
ఏం చేస్తాం మరి?
Three legends in one frame. అంత లేదులే అనుకుంటారులే కానీ ఏముందిలే ఇంకా పాటు. ఇక చూడు తునికాయ చెట్టే దీంట్లో ఇంకా వాడండి, ఏం లేదు కానీ. మేము చూసి అన్ని చెట్లలో కిందికి ఉన్న పండుకాయ, కిందికే ఉన్న కాయలు ఇయ్యే చూడండి. మా లొమ్మగాన అంత ఉన్నాయి, మా లొమ్మగాన అంత ఉన్నాయి దోస్తులు.
లేదు.
ఇక్కడ పండుకాయ ఉన్నది.
మొత్తం ఓవర్ కాయలు ఇవే.
ఓ, ఇది పండుకాయ కాదు దోస్తులు.
ఓ రంగు ఒకటే పసుపు కలర్ అయింది అంతే, మొత్తం ఒకరు అన్నట్టు.
అంటే
నాకే నీకు కొరుకుతా. ఏ.
ఒగరు కొరికినా అది ఒగరు.
తెలిసి ఎండకు పండినట్టు కనపడుతున్నాయి కానీ.
బాలే.
తీయ తీయగా ఉన్నది కానీ.
నేను కొరికినా లెక్కెడతారా అయ్యో.
లెక్కెడుతున్నాడు అయ్యో.
కొరికినా తీయగైందట.
వాడిని ఇవి చేస్తాడు.
పోంపా, ఇంకేమున్నది?
ఈ చెట్టుకు సగంలో కొన్ని కాయలు, ఆ పైన ఇంకొన్ని కాయలు చూడండి, ఎక్కడున్నాయి పైన, మళ్ళీ ఇక్కడనే ఉంది లొమ్మగాని దగ్గర. పట్టుకపోరా ఇంటికి ఇంటికి ఆ మండ. దోస్తులు, చూసిల్లు కదా తునిక్కాయ చెట్లని. మమ్మల్ని తునిక్కాయల కోసం వచ్చినాం కానీ తునిక్కాయలు మాత్రం చెట్టుకు ఒకటే చెట్టుకు రెండు మూడు కాయలు దొరికినాయి కూడా. మిగిలిన చెట్లకు మొత్తం పచ్చికాయలే కనబడ్డాయి. ఒక్కొక్క చెట్టుకి అయితే ఎన్ని ఉన్నాయిరా పచ్చికాయలు?
తక్కువ
మేమైతే ఇన్ని ఇన్ని పట్టుకోపోదాం అనుకున్నాం, వచ్చి కనీసం 10 కాయలు కూడా దొరకలే. ఇక చెప్పురా.
బచ్చలు బచ్చలు పట్టుకోపోదాం అనుకున్నాం కానీ పండ్లు అయితే బచ్చలు పట్టుకోపోదు ఖచ్చితంగా. అవి పట్టుకుని పోయి ఏం చెప్తాం?
బియ్యంలో పెట్టి ఏంద్రా మక్క పెడతా అన్నాడు కానీ అంత లేదు ఆడ. అయ్యే.
అయ్యో, నా సీతాఫల పండ్ల మక్క నీకు. ఇది ఇక ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Jungleboy Jc. కింద బెల్ ఐకాన్ గట్టిగా కొట్టండి.